ఇప్పుడు బాలు అని పిలవాలన్నా బాలిక అని పిలవాలన్నా?
నన్ను నయనతార అని పిలువు.
నయనతార ఉరై చచ్చిపోతుంది ఆ మాట అంటే.
ఎందుకు నేను నయనతార కన్నా బాగుంటాను, నీకు తెలియదు. నయనతార చాలామంది నా టచ్చర్ చూసి అందరు నయనతారలా అంటారు. నేను నయనతార కన్నా అందంగానే ఉంటా.
టచ్ టచ్చరా స్ట్రక్చరా?
టచ్చరు.
స్ట్రక్చర్, స్ట్రక్చర్, టచ్చర్ కాదు structure.
Okay, I don't know English. టచ్చరు
Please I request యార్.
నో.
అయితే అసలు ఉప్పల్ బాలు ఎక్కడి నుంచి వచ్చిండు, ఎట్లా వచ్చిండు, ప్రస్థానం ఏంది, అసలు కథ ఏంది? అసలు
మా ఊరు నుంచి వచ్చాను.
అందరు ఊర్లకించి వస్తారు
this is నేను మీ ఉప్పల్ బాలు, నాది మహబూబ్నగర్ డిస్టిక్. This is Vennachedu మాది. This is మా ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి పరిగి మాకు.
నిన్నటి వరకు అన్నట్టు.
రామ్మోహన్ రెడ్డి పరిగి మాకు వెన్నచేడు మాది. ఫస్ట్ టైం నేను ఏం చేశానంటే, నన్ను ఒకరు పనికని హైదరాబాద్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఉప్పల్లో సెటిల్ అయ్యి ఉప్పల్లోకి పేరు తెచ్చి ఇప్పుడు ఉప్పల్లో ఉప్పల్ బాలని అట్టికాయల భాస్కర్ బాలరాజుతో వర్క్ చేసుకుంటూ ఉప్పల్లో సెటిల్ అయిపోయాను.
సరే, అయితే ఇప్పుడు నీకు వైజాగ్ సత్యకి అసలు మీ ఇద్దరికి పరిచయం ఎట్లా ఏర్పడ్డది, మీ ఇద్దరు ప్రయాణం ఎట్లా మొదలైంది అన్నట్టు?
ఏ వైజాగ్ సత్య నాకు ఎలా తెలుసు అంటే, నా ఆయన టిక్టాక్లో నా వీడియోలు చూసి బాగా ఫి ఫిచ్చెక్కిపోయాడంట.
అంటే ఆశపడ్డా నీ మీద?
నా ఆశపడ్డాడు. నా మీద ఆశ అంటే ఒక ఫ్రెండ్ లాగా నీ వీడియోలు నేను ఒక మా టీవీలో ప్రోగ్రామ్ చేస్తారు కదా, అవార్డ్స్ ఫంక్షన్.
అవును.
ఆ ఫంక్షన్ చేసినప్పుడు నాకు డ్యాన్స్ పిలిపించారు. ఈయన సింగర్ బీ బేబీతో వచ్చాడు వైజాగ్ సత్య. వచ్చినప్పుడు హాయ్ ఉప్పల్ బాలు, మీ వీడియోస్ బాగుంటాయి, మీరంటే నాకు ఇష్టం, మీ నెంబర్ ఇస్తానని అడిగాడు. నేను అప్పటికే ఫేమస్ కదా, అక్కడికి వచ్చాను. ఈయన సింగర్ బేబీతో వచ్చారు అన్నట్లు. వస్తే నేను నెంబర్ ఇస్తావా ఉప్పల్ బాలు అంటే ఇస్తానని చెప్పా. ఇచ్చాడు. వచ్చాడు నా దగ్గరికి వచ్చి, హైదరాబాద్లో ఉంటాను నీతో పాటు, నేను కూడా సినిమాలు ఇలా అలా చేస్తాను, నాకు కూడా అంతకుముందు సింగర్ బేబ్తో రాజమౌళి ఇంటికి కానీ చిరంజీవి ఇంటికి వెళ్ళాను, ఇంటర్వ్యూలు చేశాను అది అన్నాడు. ఓకే పర్లేదు వచ్చేసే సత్య అని ఆయన హైదరాబాద్కి వచ్చేసాడు. వచ్చేస్తే నేను ఇంకా హైదరాబాద్లో తన రూమ్ తీసుకుని ఫస్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ రూమ్లో పెట్టాను. తర్వాత తన సొంతంగా రూమ్ తీసుకున్నాడు. ఆ రూమ్లో తను ఉంటాడు. నేను అప్పుడప్పుడు నెలకు పదిహేను రోజులు అక్కడ, పదిహేను రోజులు ఉప్పల్లో, అలా జర్నీ మా ఇద్దరిది మొదలైంది. మా పరిచయం మొదలై ఇప్పటికీ కరెక్టు ఐదు సంవత్సరాలు అవుతుంది.
అయితే కొన్ని ఇంటర్వ్యూలో చూసిన, నా వల్ల సత్య ఎదుగుతున్నాడు, లేదా నా సత్య నాకేం చేయలేడు, నా అంతా నేను ఎదిగినా అని చెప్పి నువ్వు అనడము, లేదు లేదు ఉప్పల్ బాలు కొరకు నేను చాలా కష్టపడ్డాను, చాలా చోట్ల రికమెండ్ చేసిన అని చెప్పి సత్య అంటాడు. అంటే ఇది జనాల్ని పిచ్చోళ్ళు చేయడానికి మీ ఇద్దరు ఒకరినొకరు తిట్టుకుంటే మళ్ళీ తెల్లారి చూస్తే మీ ఇద్దరు కలిసే ఉంటారు. మళ్ళీ ఏదో నేను హాయ్ అండి, నేను వైజాగ్ ఉప్పల్ బాలు అండి, నేను సత్యతోటి వాళ్ళ వైజాగ్ వచ్చినాను నువ్వు అంటావు, లేకపోతే హాయ్ అండి నేను వైజాగ్ సత్య అండి, ఉప్పల్ బాలు నేను కలిసి పలానా చోటుకు వచ్చాను సత్య అంటాడు. అంటే మీ ఇద్దరు కలిసి జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారన్నట, లేకపోతే వాస్తవంగా మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉన్నాయట?
మా ఇద్దరి మధ్యలో ఏం లేదు. ఎందుకంటే సత్య నాకు నచ్చవా, నేను కొంత వార్త తిరుగుతాను, నాకు నచ్చదు అంటే నా ఇష్టం వచ్చిన వాళ్ళతో నేను తిరుగుతాను.
ఎందుకంటే ఈ మాట ఎందుకు అడుగుతున్నా అంటే, రాకేష్ మాస్టర్తో నువ్వు మాట్లాడతా, ఆయన బతుకున్నప్పుడు నువ్వు రాకేష్ మాస్టర్తో మాట్లాడతా మ్యాన్షన్ my షోకి ఎందుకు రాలేదు బాలు నువ్వు అంటే నేను సత్య ఆపేసిన అని చెప్పి నువ్వు అన్నావు.
అవును, ఓకే.
తర్వాత సత్యతో మాట్లాడి నాకేం సంబంధము, నేనేమి ఆపలేని చెప్పి సత్య అంటాడు. అంటే ఏందన్నట్టు అసలు ఇది జనాలు మీరు కన్ఫ్యూజ్ చేస్తూ చేసి.
ఆ క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తాను. అప్పుడు మాకు వేరే షూట్ ఉంది, వెన్నెల కిషోర్ అందులో హీరో, శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ అనే మూవీ. నేనే బాలుకి వెళ్ళొద్దన్నా, ఎందుకంటే బాలు నేను ప్రమోట్ చేస్తున్నాను కాబట్టి, ఆ మూవీలో మేమందరం కలిసి చేస్తున్నాం కాబట్టి, మూవీ అంటే అది చాలా సువర్ణ అవకాశం లాంటిది, వెండి తెర మీద కనిపించడం.
అవును.
ఆ షోకి నువ్వు వెళ్ళొద్దు రాకేష్ మాస్టర్ షోకి, తర్వాత అయినా చేసుకోవచ్చు. ఆల్రెడీ మనం రాకేష్ మాస్టర్తో భలే బాస్ చేశాము, ఫారెస్ట్ బాస్ చేశాము, ఈ మూవీలో నువ్వు ఉండాలని నేను డిమాండ్ చేశాను. వెళ్ళొద్దని ఆపాను నేను.
అవును సత్య ఆపాడు, నా ఫ్రెండ్ కాబట్టి ఆపాడు కాబట్టి తన కోసం నేను ఉండిపోయాను.